ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే అండి, నేను మీ doctor K Vamsikrishna, consultant neurosurgeon. So ఈరోజు మనం మాట్లాడుకునే topic brain tumours. So brain tumours అనగానే మనకు ముఖ్యంగా మనం చిన్నప్పటి నుంచి మూవీస్ చూసి అన్నిటికన్నా బాగా గుర్తొచ్చేది బ్రెయిన్ ట్యూమర్ అనగానే భయము అండ్ ఆరు నెలలు మించి బతకరు అనే భయంతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు బ్రెయిన్ ట్యూమర్ ఎందుకు వస్తుంది, వస్తే దాని లక్షణాలు ఏంటి, దాని ట్రీట్మెంట్ ఏముందని మనం తెలుసుకుందాం. సో అన్లైక్ అదర్ ట్యూమర్స్ అంటే మనకు స్మోకింగ్ వల్ల లంగ్ క్యాన్సరు, మనకు మద్యము ఇవన్నీ సేవించడం వల్ల కొన్నిసార్లు పొట్టలో క్యాన్సర్లు, లేకపోతే పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వచ్చే క్యాన్సర్లు, ఇవన్నీ మామూలుగా ఏదైనా కారణాల వల్ల వచ్చేటివి వేరే క్యాన్సర్లు ఉంటాయి. కానీ మెదడుకు అదే పర్టికులర్గా బ్రెయిన్ ట్యూమర్ రావడానికి ఇప్పటివరకు అయితే there is no reason. అంటే మనకు యూజువల్గా ఫోన్ మాట్లాడితే ట్యూమర్ వస్తుందని అనుకుంటారు, కానీ ఫో మొబైల్ ఫోన్ రేడియేషన్ వల్ల కూడా ట్యూమర్ వస్తుందని ఎక్కడ రీసెర్చ్లో కూడా తేలేదు. సో బ్రెయిన్ ట్యూమర్స్కి రావడానికి కారణాలు ఇప్పటివరకు అయితే ఓన్లీ జన్యుపరపరంగా అంటే వంశపార్యపరంగా వచ్చే వ్యాధే తప్ప దానికి పర్టికులర్గా రీజన్ ఏం లేదు. అలా చెప్పంగానే ఫస్ట్ పేషెంట్లు అనేది ఏంది భయం ఏంటంటే, సార్ మాకు ఇంట్లో ఎవరికి లేదు బ్రెయిన్ ట్యూమరు, మా చుట్టాలలో కూడా ఎవరికి లేదు, మళ్ళీ మాకెందుకు వచ్చింది అంటే, ఇది వంశపార్యపరంగా అంటే తాతలు ముత్తాతల దగ్గర నుంచి కొద్దిగా జీన్ ఆల్టరేషన్ చేంజ్ అవ్వడం వల్ల మనకి ఈ జనరేషన్ వచ్చి వచ్చే వరకు ఆ బ్రెయిన్ ట్యూమర్ వచ్చి ఉండాలి. ఒకటి అది. రెండో రీజను ప్రీవియస్లో అంటే తాతలు ముత్తాతలకు అప్పుడు తలనొప్పి కానీ ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా దేవుడా ఓవర్లుక్, అంటే ఏం కాదులే చిన్న తలనొప్పిలే అనుకొని జెండు బామో లేదా పక్కకి ఏదైనా మాత్ర దొరికితే వేసుకొని ట్రీట్మెంట్ చేసుకునేవాళ్ళు. అండ్ మూడో కారణం ఇప్పుడు availability, I mean number of C T scan, M R I machines and doctors availability కూడా ఎక్కువ ఉంది అండ్ అప్రోచ్ కూడా ఈజీ అవైలబిలిటీ ఉన్నారు కాబట్టి the number of brain tumor cases have definitely increase comparatively. So ఈ three reasons could be the ఎందుకు బ్రెయిన్ ట్యూమర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి డే బై డే అండ్ ప్రీవియస్లో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎందుకు ఎక్కువ ఉన్నాయి అనే దానికి మనకు సమాధానం ఒకటి. దాని తర్వాత బ్రెయిన్ ట్యూమర్ ఒకవేళ వస్తే ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దానికి మనం ఎలా ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి. ఎనీ బ్రెయిన్ ట్యూమర్ వచ్చినా ముందుగా మనకు symptoms the most red flag signs లేకపోతే భయపడే సిగ్నల్స్ ఏంది ఒక హెడ్ఏక్లో అంటే తలనొప్పి, మొత్తం తలంతా దాని హోలోక్రేనియల్ హెడ్ఏక్ అంటాం, తల భాగం మొత్తంలో తలనొప్పి రావడం, అర్లీ మార్నింగ్ హెడ్ఏక్ ఎక్కువ ఉండడము, తలనొప్పి వాంతులు రావడము, దీంతో పాటు చూపు మసక మసకగా అవుతుంది అని అంటే these are very bad signs for headache. మళ్ళీ ఈ మూడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే తలనొప్పి, తలనొప్పితో పాటు వాంతులు, వాంతులతో పాటు చూపు మసమసగా అవుతుంది అని అంటే ఖచ్చితంగా this is not a good headache. దీన్ని మనం ఇమ్మీడియట్గా అప్రోచ్ అవ్వాలి డాక్టర్ని. దీంతో పాటు కొంతమందికి ఫిట్స్ రావచ్చు, కాలు చేతుల్లో బలం తగ్గొచ్చు. ఇలాంటి క్రైటీరియా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మనం అప్రోచ్ అయ్యి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో హాస్పిటల్కి ఈ సిమ్టమ్స్ వచ్చారు, then doctor దగ్గరికి వచ్చాక డాక్టర్ గారు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత then we'll order for an C T scan కానీ ఎంఆర్ఐ స్కాన్, పరిస్థితి బట్టి, అంటే సిమ్టమ్స్ ఎంత సివియర్గా ఉన్నాయి ఏదనేది బట్టి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేయిస్తాం. ఎంఆర్ఐ స్కాన్లో ట్యూమర్ ఒకవేళ ట్యూమర్ ఉంటే ఎందుకు ఎంఆర్ఐ స్కాన్ సిటీ స్కాన్ కన్నా ఎంఆర్ఐ స్కాన్ ఎందుకు చేపిస్తాము అని అంటే, సిటీ స్కాన్లో అయితే మనకి ఇమీడియట్గా తలకు దెబ్బ తగిలినా లేకపోతే బోనీ ఫ్రాక్చర్స్ ఏమైనా ఉంటే సిటీ స్కాన్లో బాగా తెలి కనిపిస్తుంది. వేరాస్ ఎంఆర్ఐ స్కాన్లో ఎంఆర్ఐ స్కాన్లో బ్రెయిన్లో ఉండే స్ట్రక్చర్స్ అన్నీ నీట్గా ఏ భాగంలో ఉంది, ఎంత లోతులో ఉంది, ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కంటెంట్స్ అన్నీ మనకు క్లియర్ కట్గా వచ్చేది M R I. So M R I brain, why brain is a tricky thing అంటే, ఇమాజిన్ ఒక బ్రెయిన్ ట్యూమర్ ఈ ఏరియాలో ఉంది, లెఫ్ట్ సైడెడ్ బ్రెయిన్లో ఈ భాగంలో ఉంది. అప్పుడు మనకు ఈ ముందు నుంచి వెనక భాగంలో ఎంత దూరంలో ఉంది, మధ్యలో భాగం నుంచి ఈ వరకు ఎంత దూరంలో ఉంది అండ్ డెప్త్. సో ఈ త్రీ డీ ఓరియంటేషన్ మనకు రావాలి. ఈ త్రీ డీ ఓరియంటేషన్ రావాలి కాబట్టి ఎంఆర్ఐ స్కాన్లో will get those all those images and it will be very clear, precised planning లాగా చేసుకుంటాం. సరే, ఎంఆర్ఐలో కూడా మనకు ట్యూమర్ ఉందని తేలింది. Then surgery. Sir surgery అంటే మాకు చాలా భయము, బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చేసుకుంటే మళ్ళీ నార్మల్గా ఉండరు కదా అని మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి సర్జరీ కన్నా సర్జరీ ప్రాసెస్కి వెళ్ళడము, సర్జరీ వల్ల జరిగే నష్టాలకి ఎక్కువ భయంగా ఉంటారు. కాకపోతే ఇంత ముందు ప్రీవియస్ జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే డెఫినెట్లీ టెక్నాలజీలో చాలా డెవలప్మెంట్స్ వచ్చాయి. అండ్ మోర్టాలిటీ, మార్బిడిటీ రేట్స్ అంటే సర్జరీ వల్ల జరిగే నష్టాలు కూడా చాలా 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 కాంప్లికేషన్స్ చాలా తగ్గాయి. మైక్రోస్కోప్ కానీ, న్యూరో నావిగేషన్ కానీ, మనకు ఇన్ ఇంట్రాప్ న్యూరో నర్వ్ మానిటరింగ్ కానీ, ఇవన్నీ the recent updates వచ్చాయి. ఇప్పుడు ఏఐ కూడా న్యూరో సర్జరీలో వాడుతున్నాం కాబట్టి కాంప్లికేషన్స్ రేట్స్ బాగా తగ్గిపోయాయి. న్యూరో నావిగేషన్ అనేది ఎలా అంటే it like it is like a robot for neuro surgery. అంటే ఇప్పుడు ఇమాజిన్ ఈ భాగంలో మనకు ట్యూమర్ ఉంది. సో నేను ఆపరేట్ చేసేటప్పుడు ఈ చుట్టుపక్కల భాగం ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఎగ్జాక్ట్లీ ఇక్కడికే ల్యాండ్ అవ్వాలి. సో ఇంతకుముందు అనాటమికల్ నాలెడ్జ్ యూజ్ చేసుకొని we would have landed up exactly on the tumor. కొన్ని అటు ఇటుగా కొన్నిసార్లు ఈ ఏరియాలో మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So this navigation will guide you, అంటే ఎగ్జాక్ట్లీ the ట్యూమర్ని లోకలైజ్ చేసి మనకు ఆ ఏరియా వరకే వెళ్తాం. సో చుట్టుపక్కల అంటే కొల్లాటరల్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, చుట్టుపక్కల ఏరియాలు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి న్యూరో నావిగేషన్ రావడంతో there is a definitely change in the neuro surgery mortality and morbidity. And also the microscopes. Microscope వల్ల కూడా చిన్న చిన్న రక్తనాళాలు బ్రెయిన్లో చాలా వందల వేల కొద్ది రక్తనాళాలు ఉంటాయి. సో ప్రతి రక్తనాళాన్ని మనం జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సి వస్తుంది. సో మైక్రోస్కోప్ తోటి మనకి ఎన్హాన్స్డ్ విజన్. సో అదే మైక్రోస్కోప్లో ట్యూమర్కి ఇప్పుడు మనకు ఒక ఇంజెక్షన్ డై ఇస్తాం, డై ఇస్తే ఓన్లీ ఆ ట్యూమర్ ఏరియా వరకే బ్రైటన్ అయిపోతుంది, చుట్టుపక్కల నార్మల్ బ్రెయిన్ నార్మల్ లాగా కనిపిస్తుంది. So we will be able to Target only that colored area. And also nerve monitoring. So intraoperative nerve monitoring అంటే మనకు ఆ ఏరియాలో ఉండే సిగ్నల్స్ అన్నీ జామ్ చేసుకొని మనకు ఒక కంప్యూటర్ పైన రికార్డింగ్లో కనిపిస్తుంది. సో ఏ ఏరియా వరకు అప్రోచ్ అవ్వచ్చు, ఎంతవరకు అప్రోచ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ న్యూరోసర్జరీలో డెవలప్మెంట్స్ కాబట్టి definitely the mortality morbidity rates తగ్గాయి. ఇంకా ఇవి కాకుండా కొత్తగా వీ- కొత్తగా ఏం లేదు, ఎప్పటి నుంచో చేస్తాం. We do awake craniotomies. Awake craniotomies అంటే పేషెంట్ స్పృహలో ఉండంగానే వీల్ బి ఆపరేటింగ్. అంటే పేషెంట్ మనతో మాట్లాడుతుంటారు, పాట పాడుతుంటారు, లేకపోతే మీరు మూవీస్లో చూస్తుంటారు, గిటార్ వాయిస్తూ ఉంటారు. కొంతమంది పేషెంట్స్ క్రికెట్ చూ స్కోర్ చూస్తూ ఉంటారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అని అంటే అవేక్ క్రేనియాటమీ వల్ల పేషెంట్ సర్జరీ చేస్తున్నప్పుడు పేషెంట్ మొబైల్ ఫోన్ కానీ మనకు మొ- చేతిలో ట్యాబ్లెట్ కానీ పట్టుకున్నప్పుడు చేతిలో బలం తగ్గుతుందా లేదా ఒకటి ఐడియా వస్తుంది. అండ్ పేషెంట్ మాట్లాడుతున్న పాటలు కానీ ఏమైనా పాడుతున్నా స్పీచ్ డిస్టర్బెన్సెస్ ఏమైనా వస్తున్నాయా లేదా, ఆ ఏరియాలకు మనం వెళ్ళొచ్చా వద్దా అనేది ఒక ఏరియా మనకు లైవ్ ఫీడ్బ్యాక్, పేషెంట్ దగ్గర నుంచి లైవ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఈ అవేక్ క్రేనియాటమీ వల్ల కూడా అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి అండ్ పేషెంట్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. Okay, thank you.